హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో ఒక చిన్న బిజినెస్ ఐడియా చెప్పుకుందాం. ఇంట్లో అవసరాలకి ఇబ్బంది పడకుండా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇది పార్ట్ టైమ్గా చేసుకోవచ్చు. చదువుకునే పిల్లలు కూడా చేసుకోవచ్చు, తప్పేం లేదు. అదే చాక్లెట్స్ అండ్ బిస్కెట్స్ బిజినెస్. ఈ చాక్లెట్స్, బిస్కెట్స్ రకరకాలుగా హోల్సేల్లో మనకి దొరుకుతాయి. వీటి కోసం పెద్ద పెద్ద గోడౌన్సే ఉంటాయి. అక్కడ మనకి కళ్ళు చెదిరే స్టాక్ ఉంటుంది. అసలు ఏం తీసుకోవాలో కూడా అర్థం కాదు, అంత స్టాక్ ఉంటుంది. పిల్లలకి ఇష్టమైనవి, నచ్చేవి రకరకాల రంగుల్లో, రకరకాల సైజుల్లో, రకరకాల అట్రాక్టివ్గా ఉండే డబ్బాల్లో కనిపిస్తాయి. వీటిపైన కూడా చక్కగా 10% నుంచి 40% దాకా లాభం ఉంటుంది. అంటే మన తీసుకునే వెరైటీస్ని బట్టి. ఈ చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవన్నీ ఎక్కువగా చెన్నై నుంచే వస్తుంటాయి. వీళ్ళ దగ్గర కంపెనీవి ఉంటాయి, లోకల్ మేడ్ కూడా ఉంటాయి. కంపెనీవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, ప్రాఫిట్ కొంచెం తక్కువగా ఉంటాయి. లోకల్వి అయితే కొంచెం ప్రాఫిట్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి చాక్లెట్లు అంటే ఇష్టం కాబట్టి చాక్లెట్స్ లేని షాపే ఉండదు. వీటిని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టపడతారు. అంతెందుకు, ఇప్పుడు షాప్స్ వాళ్ళు చిల్లర లేదంటే చక్కగా చాక్లెట్లు, బిస్కెట్లు చేతిలో పెడుతున్నారు. ఏ షాప్లో అయినా, ఏ మారుమూలైనా సరే ఏం దొరికినా దొరకపోయినా చాక్లెట్స్, బిస్కెట్స్ మాత్రం తప్పకుండా దొరుకుతాయి. మరి అలాంటి చాక్లెట్స్ని, బిస్కెట్స్ని ఇలా హోల్సేల్లో కొనుక్కొని వెళ్ళి మనం షాప్స్లో సేల్ చేసుకోవటమే. ఇప్పుడు వీధికి ఎలాగో 2-3 షాపులు ఉంటున్నాయి కాబట్టి ఇవి ఎలాగో అందరికీ అవసరమే కాబట్టి వాళ్ళు వెళ్ళి తెచ్చుకునే టైం ఉండదు కాబట్టి, అంటే షాప్స్ వాళ్ళు 1-2 వస్తువుల కోసం వెళ్ళలేరు కదా, టైం వేస్ట్, పెట్రోల్ వేస్ట్ అనుకుంటారు. సో వీటిని వాళ్ళ షాప్స్ దగ్గరికే తీసుకెళ్ళి వాళ్ళకి కనుక సేల్ చేసుకుంటే మంచి ప్రాఫిట్ ఉంటుంది. దీనికి పెట్టుబడి కూడా చాలా తక్కువే, 5,000 లోపు అయితే సరిపోతుంది. వచ్చిన ప్రాఫిట్ని జేబులో పెట్టుకొని మళ్ళీ దాన్నే రొటేట్ చేసుకుంటూ ఉండొచ్చు. హోల్సేల్లో మీరు తీసుకున్న సరుకు ఒకవేళ మీరు అమ్మలేకపోతే ఇవేం పాడైపోయేవి కూడా కాదు, నెక్స్ట్ డే అయినా సేల్ చేసుకోవచ్చు. ఒకవేళ అప్పుడు కూడా కాలేదనుకోండి, అప్పుడు హోల్సేల్కి వెళ్ళి మళ్ళీ వీటిని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇలాంటి హోల్సేల్ గోడౌన్స్ ప్రతి ఊర్లోనూ ఉంటాయి. మీకు అడ్రస్ కావాలనుకుంటే షాప్స్ దగ్గరికి వెళ్ళో లేదా షాప్స్కి వేసే వాళ్ళు కనిపిస్తే వాళ్ళనైనా అడిగి కనుక్కోవచ్చు. చదువుకునే పిల్లలు అంటే ఇంజనీరింగ్ కానీ ఇంటర్మీడియట్ కానీ చదువుకునే పిల్లలు కూడా పాకెట్ మనీని అమ్మ వాళ్ళని అడగకుండా ఇలా చేసుకోవచ్చు. ఈవినింగ్స్ ఫ్రీ టైంలో వీటిని తీసుకొని స్కూటీలో పెట్టేసుకొని ఒక 2 అవర్స్ టైం స్పెండ్ చేస్తే చాలు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఏరియాని కవర్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే పిల్లలైనా పెద్దలైనా సరే గుర్తుంచుకోవాల్సింది, ఎప్పుడైనా సరే మనం బిజినెస్ చేసేటప్పుడు అప్పులు ఇవ్వకూడదు. అప్పులు ఇచ్చి వాళ్ళ చుట్టూ తిరగటం కంటే మొహమాటం లేకుండా రేపు మళ్ళీ వచ్చిస్తాను అని చెప్పటమే. సరుకు ఇచ్చామా క్యాష్ తీసుకున్నామా అన్నట్లు ఉండాలి. బిజినెస్ దగ్గర తెలిసిన వాళ్ళే అని కూడా మొహమాటానికి పోకూడదు. ఇలా కళ్ళు చెదిరేలా రకరకాల బిస్కెట్స్ దొరుకుతాయి. ఇలాంటి బేకరీ బిస్కెట్స్ అన్నీ మీకు హోల్సేల్లోనూ దొరుకుతాయి, లేదంటే మీకు దగ్గరలో ఏదైనా బిస్కెట్ ఫ్యాక్టరీ ఉంటే అక్కడ కూడా దొరుకుతాయి. కాకపోతే మనకి ఇక్కడ ఎన్ని కావాలంటే, అంటే ఎన్ని డబ్బాలు కావాలంటే అన్ని డబ్బాలు ఇస్తారు. అదే ఫ్యాక్టరీలో అయితే ఒకే రకం అట్టపెట్టెల్లో ప్యాక్ చేసి ఉంటాయి. 8 పీసెస్ 10 పీసెస్ డబ్బాలు ఉంటాయన్నమాట. మొత్తం తీసేసుకోవాలి. మాకైతే అంటే నెల్లూరులో అయితే ఇక్కడ వైఎస్ఎన్ ఫ్యాక్టరీ ఉంది, బిస్కెట్ ఫ్యాక్టరీ. అక్కడ బేకరీ బిస్కెట్స్ ఫ్రెష్గా దొరుకుతాయి, ఎప్పటికప్పుడు చేసినవి. అవే కాకుండా ఉస్మానియా బిస్కెట్స్ కూడా దొరుకుతాయి. ఆ ఫ్యాక్టరీ దగ్గర నుంచే హోల్సేల్ వాళ్ళు కూడా తీసుకుంటారు కాబట్టి హోల్సేల్లో కూడా అన్నీ దొరుకుతాయి. కాకపోతే 1 రూపాయి 2 రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది అంతే. ఇలా మనం ఏ బిజినెస్ అయినా సరే చేసుకోవాలనుకుంటే ముందుగా గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి. ఎక్కడ దొరుకుతాయి, ఎంతలో దొరుకుతాయి, మనం పెట్టుబడి ఎంత పెట్టుకోవాలి, ఎంత ప్రాఫిట్ వస్తుంది, దాంట్లో మళ్ళీ మనకి ఖర్చులు అంటే పెట్రోల్కి పోంగా మనకి ఎంత మిగులుతుంది, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని అప్పుడు దిగాలి. ఇదైతే పెద్ద శ్రమ లేని బిజినెస్ అండి. మనం వెళ్ళి కొనుక్కున్నామా, తీసుకొచ్చామా, సేల్ చేసుకున్నామా అంతే. మనకింట్లో పని ఉండదు, ప్యాకింగ్లు తయారీలు ఇవన్నీ ఏమి ఉండవు అనమాట. ఫ్యాక్టరీస్లోనే కాకుండా లోకల్గా కూడా చాలామంది బిస్కెట్స్ తయారు చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర అయితే డబ్బాకి ఇంకొక 5 రూపాయలు 10 రూపాయలు కూడా డిఫరెన్స్ ఉంటుంది, అంటే ప్రాఫిట్ ఉంటుందన్నమాట. సో మీరు బిజినెస్ చేయాలనుకుంటే కొద్దిగా గ్రౌండ్ వర్క్ చేసుకోండి, తర్వాత ముందుకి అడుగేయండి. బిజినెస్ చేయదలుచుకున్న వాళ్ళందరికీ ఆల్ the best. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఈ వీడియో వల్ల ఒక్కరు బాగున్నా నాకు కూడా చాలా సంతోషం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you for watching.